So then talking about the co-stars, Meena, most if not all films with her were blockbusters, and the pair is back again. And after such a long gap, ఇంత గ్యాప్ తర్వాత పేరు రావడం and another blockbuster for for this. How is it?
అంటే నిజంగా it's nice thing. ఎందుకంటే meena చంటి తర్వాత సుందరకాండ, సూర్యవంశం, అబ్బాయి గారు, బట్ ఎక్కడ నిజంగా ఆనందం ఏంటంటే ఎమోషనల్ సీన్స్లో ఆ బెడ్ పైన కూర్చొని meena ఏడుస్తుంటే immediately connected to you know her sitting in the thing in చంటిలో ఆ బెడ్ పైన కూర్చొని ఏడుస్తూ ఉంటుంది యాజ్ వెయిటింగ్ ఫర్ లవర్ లాగా. అప్పుడే ఈ రాంబాబు ఈ సినిమాలో కూడా అప్పుడే వచ్చి ఏమైంది చెప్పండి. You know sometimes you're destined to come back, and especially this with Meena it's it's fine example. ఎందుకంటే పదిహేను ఏళ్ళ తర్వాత తను ఎక్కడో ఉంది, నేను వేరే టైప్ సినిమాలు చేస్తున్నాం, బట్ ఇలాంటి సినిమాలు ఈ టైంలో రావటం, బట్ meena యాప్ట్ అనుకోవటం, and we coming back together. I think sometimes some actors are destined to come together, and this the fine film.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలై.
ఆ కానిస్టేబుల్ రోల్ అది that was probably my most liked role in the film. Ravi Kale all got for that. Nadia, ఇలా అంటే ఇలా ప్రతి క్యారెక్టర్కి దేర్ చాలా తక్కువ క్యారెక్టర్స్ ఉన్నాయి, కానీ ప్రతి క్యారెక్టర్ ఒక గ్రేట్ ఇంపార్టెన్స్ ఉంటుంది. పిల్లలు కానివ్వండి, కాప్ కానివ్వండి, ఆర్ అంటే ఆ టీ స్టాల్లో ఉన్న ఆ ఓనర్ కూడా, ప్రతి వాళ్ళు వచ్చే ప్రతి టైంలో there's a great importance. How did you go about choosing these people?
అంటే Selection అనేది నిజంగా you should ask dad, because ఎంత కష్టపడ్డారో ఆయనకే తెలుసు. ఎందుకంటే వందల మంది వస్తా పోతా ఉన్నారు.
Babu, see, cinema is always first. నా belief script is what will ఒక సినిమాని బాగా ఆడించడం, బాగా ఆడించకపోవటం. First thing is script. Second, ఆ స్క్రిప్ట్లో ఎవరు యాక్ట్ చేయబోతున్నారు, the right actors in the right job place, అప్పుడే ఆ సినిమా వర్కౌట్ అవుతుంది. Not the biggest actor, the right actor who must be able to deliver. Venkatesh fixed. వైఫ్కి ఎవరుంటారు? meena. meena కన్నా ఇంకెవరున్నారు ఆల్టర్నేటివ్స్? There are others. అన్ని ఆప్షన్స్ చూసాం, but the best option was Meena. పిల్లలు రెండు, ఇద్దరు పిల్లలు కావాలా, ఒక వంద మందిని ట్రై చేసాం. ఆ చిన్న పాప ఇంకెవ్వరు దొరకకపోతే ఒరిజినల్ పాపనే తీసుకొచ్చాం. పెద్ద పాప బెంగళూరులో ఒక girl, after many days of search ఆ పాపలోనే ఆ ఇన్నోసెన్స్ ఉంది. కానీ ఆ పాప first time she's acting in films, so we'll have problems with her. కొంచెం కొత్తదనం ఉంటుంది, భాష తెలీదు, but we work with her. ఇక్కడ ఫిల్మ్ స్కూల్లో పెట్టాం, ట్రైనింగ్ ఇచ్చాం, అక్కడికి కూడా తీసుకొచ్చాం స్లోలీ. బట్ ఆ అమ్మాయిని చూస్తే ఎగ్జాక్ట్గా సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ గర్ల్ అలానే ఉంది.
Then we had these other roles. ఇంకో other family, Nadiya and her husband Naresh. ఇప్పుడు నదియా ఉంది, స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్, బట్ వాళ్ళ కొడుకంటే ఒక love, over possessive love and care. ఆ అమ్మాయి మొహంలో రెండు ఉంటుంది. నరేష్ ఇండస్ట్రియలిస్ట్, కానీ మొగుడు ఒక మొగుడు police officer. How do you manage? దానికి కూడా చాలా మందిని వే చేసాం, వీళ్ళని వేద్దాం, వాళ్ళని వేద్దాం, వీళ్ళని వేద్దాం అని. నరేష్ is ఎందుకంటే ఆ క్లైమాక్స్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది, అది పర్ఫెక్ట్గా చెప్పాలా. అండ్ ఆ సీన్లో ఏంటి, two three minutes or four minutes he talks, Nadiya and Venkatesh పెట్టుకొని, and he must hold it. So we chose him.
నాలుగో తరగతి చదివిన వాడి తెలివితేటలు ఇలా ఉండవు.